ఏమండోయ్, ఈ కనబడుతున్న గ్రామం పేరు వచ్చి వెల్ల. ఇది తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ వెల్ల గ్రామంలో అపర ధన్వంతరి అయిన శ్రీ గుండుబోగులు సూర్యారావు గారు 1920లో కామెర్లకి ఒక గొప్ప సంజీవి లాంటి మందు కనుక్కున్నారండి. ఈ మందు సుమారుగా 100 సంవత్సరాల పైగానే అందరికీ అందజేస్తున్నారు, అది కూడా అతి తక్కువ ఖర్చుతో. మొదట్లో అనా పైసాకిచ్చే ఈ మందు ఖరీదు ఈ రోజు 10 రూపాయలు చేరింది. ఇదిగో కనబడుతున్నారు కదా, వీరేనండి సూర్యారావు గారు మనవాళ్ళు. వాళ్ళ తాతయ్య గారు చేసిన సేవని కొనసాగిస్తూ ఈ కుటుంబం మొత్తం ప్రతి ఆదివారం వెల్ల గ్రామంలో కామెర్లకు మందు ఇస్తారు. ఈ మందు కామెర్లకు మాత్రమే కాదండి, ఆల్కహాల్ అలవాటు ఉన్నవారు కానీ, ఇప్పుడు నేటి కలుషితమైన ఫుడ్లు తింటున్న మనకు కానీ ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి కామెర్లు లేకపోయినా ఈ మందు వాడొచ్చు. ఈ మందు వేసుకుని 2 రోజులు పథ్యం పాటిస్తే మన లివర్ మొత్తం క్లీన్ అయిపోతుంది అనడానికి ఎటువంటి సందేహం లేదు. దానికి మంచి ఉదాహరణ, ఒక పచ్చి బాలింతరాలు ఈ మందు వేసుకుని తన పాలు ఆ బిడ్డకిస్తే ఆ బిడ్డ లివర్ క్లీన్ అవడమే కాకుండా తనకున్న జాండీస్ తగ్గిపోతాయంటే ఈ మందుకున్న పవర్ ఏంటో అర్థమవుతుంది కదా. సుమారుగా 100 సంవత్సరాలకు పైగా 3 తరాల వారు కేవలం 10 రూపాయలకే ఈ వెల్ల మందుని మనందరికీ అందజేస్తున్నారంటే వారి కుటుంబాన్ని నిజంగా అభినందించాలి కదండి. ఈ వీడియోని, పూర్తి వీడియోని మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, వెళ్ళి చూసి వివరాలు తెలుసుకోండి.